హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కేదార్ వాళ్ళ మామయ్యతో మాట్లాడుతూ ఉంటారు. పక్కనే జగదాత్రి కూడా ఉంటుందన్నమాట. ఇక లౌడ్ స్పీకర్ ఆన్లో ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్ వాళ్ళ మామయ్యతో మాట్లాడుతూ ఉంటే మాటలు దూరంగా యువరాజ్ వింటూ ఉంటాడనమాట. ఇక అటువైపు నుంచి వాళ్ళ మామయ్య మాట్లాడుతూ ఉంటారు. కేదార్ వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి చేసుకుంటున్నప్పుడు సుధాకర్ అనే అతను ఫోటోలు తీశాడు అని చెప్పి అనగానే అప్పుడు జగదాత్రి అడుగుతుంది, ఆ సుధాకర్ అడ్రస్ కానీ ఏమన్నా తెలిసిందా అని చెప్పి అనగానే, ఆ తెలిసిందమ్మా, అడ్రస్ చెప్తాను రాసుకోండి అని చెప్పి ఆయన అడ్రస్ చెప్తూ ఉంటే ఇక గబగబా తన ఫోన్లో మొత్తం అంతా అడ్రస్ ఫీడ్ చేసుకుంటూ ఉంటాడనమాట యువరాజ్. ఇటు పక్కన కేదార్ కూడా అడ్రస్ ఫీడ్ చేసుకుంటాడు. ఆ తర్వాత ఇక యువరాజ్ వెంటనే ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళాలి, ఆధారాలు తీసుకోవాలి అని చెప్పి గబగబా ఆ అడ్రస్ దగ్గరికి వెళ్తాడనమాట. ఇక యువరాజ్ ఎవరు ఇంట్లో లేరు కదా అని చెప్పి ఇంట్లోకి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళగానే ఇక బయట నుంచి డోర్ లాక్ అయిపోతుంది. రే ఎవర్రా డోర్ తీయండి అని చెప్పి యువరాజ్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక బయట నుంచి లాక్ చేసింది ఎవరో కాదు జగదాత్రి, అలాగే కేదార్ కూడా ఉంటాడు. అప్పుడు జగదాత్రి అంటుంది, ఎప్పట్లాగా మా మాటలు వినేసి మాకన్నా ముందుగా వెళ్ళి ప్రూఫ్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని పాడు చేద్దాం అనుకుంటున్నావా యువరాజ్? ఈసారి మాత్రం అలా జరిగే ప్రసక్తే లేదు. జగదాత్రి చెప్తుంది, మామయ్య గారి స్టడీ రూమ్లో సాక్ష్యాలు తీసుకొచ్చి ఆయన స్టడీ టేబుల్ మీదే పెడతా. ఇటుపక్క కేదార్ కూడా అంటాడు, మేము సాక్ష్యాలు ఇంట్లో చూపించేదాకా నువ్వు ఇక్కడే ఉంటావు యువరాజ్ అని చెప్పి చెప్తాడు కేదార్. చేతనైతే ఆపడానికి ట్రై చేసుకో అని చెప్పి ఇక జగదాత్రి ఛాలెంజ్ చేసి జగదాత్రి కేదార్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక యువరాజ్ తల పట్టుకుంటాడు. ఏం